రాలేదా? పాలేపు భరత్. ఏం కేసులు రా? Sir election code sir. Election మీదంతా గ్యాంగ్ ఉన్నట్టుంది కదా ఇదంతా. ఆ? సోమిడి రఘు, సోమిడి శివ, ఆ? బత్తుల నరేష్, బత్తుల నరేష్ ఏడి? ఉమ్. ఎవరి? ఉమ్. అన్నీ ఇక్కడ మెట్పల్లియేనా కేసులు? ఏం పని చేస్తున్నావు ఇప్పుడు? పెళ్ళి అయిందా? అమ్మ నాన్న ఎక్కడున్నారు? ఇక్కడే ఉంటున్నావా? కేసు అవుతుంది. తర్వాత మీరు ప్రాపర్గా ఉన్నారా లేదా, ఒకవేళ ఉంటారా లేదా అని ఒకవేళ అనుమానం వచ్చేది ఉంటే బైండ్ ఓవర్ చేస్తారు. టూ ల్యాక్స్గా త్రీ ల్యాక్స్గా బైండ్ ఓవర్ చేస్తారు. ఈ లోపు ఏ చిన్న కేసు, మామూలు పెట్టి మ్యాటర్ చిన్న కేసు ఏమైనా అయినా కూడా త్రీ ల్యాక్స్ జప్తు చేస్తారు. త్రీ ల్యాక్స్ జప్తు చేస్తారు, ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ చేస్తారు. అవి కూడా కాదు అంటే ఇప్పుడు ఉన్న కేసులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ కేసులతో
సబ్ సబ్ డివిజన్లో ఈ మధ్య కాలంలో కొన్ని మర్డర్స్ జరగడం జరిగింది ఈ మధ్య రీసెంట్లీ. అది కోరుట్ల సర్కిల్లో, తర్వాత అదేవిధంగా మెట్పల్లి సర్కిల్లో కూడా. టోటల్ మెట్పల్లి సబ్ డివిజన్లో ఈ రౌడీ షీటర్స్ కొంత ఈ ల్యాండ్ సెటిల్మెంట్స్, తర్వాత శాండ్ బిజినెస్, అదేవిధంగా గ్యాంగ్లు మెయింటైన్ చేయడము, ఇటువంటి కొన్ని చేస్తున్నారనేది నా దృష్టికి వచ్చింది. అందులో భాగంగా ఈరోజు కోరుట్లలో, తర్వాత అదేవిధంగా మెట్పల్లిలో రెండు ప్రాంతాలలో కూడా వీళ్ళందరినీ పిలిపించి వీళ్ళందరినీ చూడడము, తర్వాత అదేవిధంగా వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చేసే యాక్టివిటీస్ మీద ఇక్కడ నుంచి పూర్తి నిఘా ఉంటుంది. అదేవిధంగా పబ్లిక్ కూడా మీరు పోలీసు వాళ్ళు పూర్తిగా వీళ్ళ మీద నిఘా పెడుతున్నారు కనుక మీరు నిర్భయంగా ఉండవచ్చు. ఎవరైనా ఏదైనా బెదిరింపులు కానీ లేకుంటే ఎక్స్టార్షన్ కానీ ఇటువంటి ఏమైనా ఎవరైనా చేస్తే మాకు డైరెక్ట్గా మీరు వచ్చి మాకు చెప్పొచ్చు, లేకుంటే ఇండైరెక్ట్గా కూడా మాకు వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వచ్చు. వీళ్ళ మీద ఇక్కడ నుంచి పూర్తిగా నిఘా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు కోరుట్లలో forty two members rowdy sheeters ఉన్నారు, మేడిపల్లిలో ఫోర్ మెంబర్స్ ఉన్నారు, కత్లాపూర్లో త్రీ మెంబర్స్ ఉన్నారు. తర్వాత మెట్పల్లి సబ్ సర్కిల్కి సంబంధించిన దానిలో మెట్పల్లి పోలీస్ స్టేషన్లో twenty four members rowdy sheeters ఉన్నారు, మల్లాపూర్లో థర్టీన్ మెంబర్స్ ఉన్నారు, ఇబ్రాహీంపట్నంలో సిక్స్ మెంబర్స్ ఉన్నారు. టోటల్ సబ్ డివిజన్లో నైంటీ టూ మెంబర్స్ ఈ రౌడీ షీటర్స్ ఉన్నారు. చాలామంది ఈ మెట్పల్లి తర్వాత కోరుట్ల ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా మంచి వాళ్ళు, సిస్టమేటిక్గా బతికే వాళ్ళు, మొదటి నుంచి కష్టపడి బతికే వాళ్ళు. వీళ్ళని దీన్ని ఆసరా చేసుకొని వీళ్ళు కొంతమంది గ్యాంగ్గా ఏర్పడి ఈ డబ్బులు ఎక్స్ట్రాక్షన్ చేయడము, కొంతమందిని బెదిరించడము, తర్వాత కొంత రౌడీజం చేసి భయభ్రాంతులను చేసి బిజినెస్ పర్సన్స్ దగ్గర, వేరే వాళ్ళ దగ్గర నుంచి కొంత డబ్బులు వసూలు చేసుకునే దానికి కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. కొంత కొన్ని మర్డర్లు కూడా హైర్ మర్డర్స్, అంటే డబ్బులు తీసుకొని సుపారీ తీసుకొని కూడా మర్డర్లు చేస్తున్నట్టు కొంత ఇంతకుముందు ఉన్న కేసులలో కొంత మాకు బయటపడ్డది. వాటి మీద మేము ఫర్మ్గా తర్వాత స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడానికి వీళ్ళను ఈరోజు మేము పిలిపించి కౌన్సిలింగ్ చేయడము, తర్వాత అదేవిధంగా వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడము, తర్వాత వాళ్ళు ఏమేం చేస్తున్నారు, వాళ్ళ వృత్తులేంటి, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళ విషయాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. దీని మీద ఇక నుంచి ఎవ్రీ మంత్ వాళ్ళ మీద వాళ్ళని పరిశీలించడము, వాళ్ళని తీసుకురావడము, వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా ఐడి పార్టీ కావచ్చు, మా బ్లూ కోట్స్ కావచ్చు, మా ఎస్హెచ్ఓస్ కావచ్చు, సిఐలు కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళ మీద పూర్తి నిఘా పెడతారు. వీళ్ళ యాక్టివిటీస్ మీద పూర్తి నిఘా పెడతారు. ప్రజలందరూ కూడా చాలా శాంతియుతంగా వాళ్ళు నిర్భయంగా కూడా ఉండొచ్చు. మీకు సంబంధించిన విషయాలలో ఎవరన్నా వీళ్ళు జోక్యం చేసుకుంటే మాకు నిర్భయంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు.